బోధన్లో కవిత మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
దయచేసి ఒక్కసారి ఆలోచించాలని చెప్పి తెలంగాణ ప్రజలు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి రాహుల్ గాంధీ గారు నిజామాబాద్ వస్తారట, వచ్చి చాలా మందితోని మాట్లాడతారట. సంతోషం, స్వాగతం, రండి. మా అంకాపూర్ చికెన్ కూడా టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. భారతదేశం మొత్తంలో చాలా పాపులర్. రాహుల్ గాంధీ గారిని ఇన్వైట్ చేస్తూ ఉన్నాం. మా డిచ్పల్లి రామాలయం చూడండి, మా బోధన్ రండి, మా ఆతిథ్యాన్ని స్వీకరించండి. కానీ ఇక్కడ వాతావరణాన్ని చెడగొట్టకండి. ఇక్కడ మంచిగున్నాం ప్రజలు, మాకు నీళ్ళు వచ్చినాయి. ప్రపంచంలో అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ స్కూల్ ప్రాజెక్ట్ కట్టుకున్నాం, 3.5 ఏళ్లలో కట్టుకున్నాం. మరి ఒక్క మాట నేను దయచేసి మళ్ళా తెలంగాణ ప్రజలకు గుర్తు చేయదలుచుకున్నాను. 2013-14లో మన రాష్ట్ర విభజన జరిగింది. జరిగినప్పుడు కొన్ని హామీలు ఇచ్చాం. మరి ఈ 10 ఏళ్లలో ఎన్నడన్నా ఒక్కనాడు రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో నిలబడి ఏమైనా హామీలు తెలంగాణకు రావాల్సిన వాటా ఎందుకు వస్తలేదని ఒక్కనాడని అడిగిండానే బీజేపీ ప్రభుత్వాన్ని? దయచేసి తెలంగాణ ప్రజలు ఆలోచించుకోవాలి. నిన్నగాక మొన్న నరేంద్ర మోడీ గారు పార్లమెంట్లో నిలబడి తెలంగాణను అనేక మాటలు అంటుంటే తల్లి కొడుకు ఇద్దరు, సోనియమ్మ గారు రాహుల్ గాంధీ గారు ఇద్దరు పార్లమెంట్లో ఉన్నారు, కానీ కనీసం లేచి ఒక్కసారి కూడా అభ్యంతరం చెప్పలేదు. ఈ 10 సంవత్సరాలలో మన 9 మండలాలు ఖమ్మంలో కలిపినా మాట్లాడలేదు, మనకు ఒక నేషనల్ ప్రాజెక్ట్ స్టేటస్ ఇవ్వకుండా మాట్లాడలేదు. ఈ 10 ఏళ్లలో BJP government did not even give us one IIT, one IIM or any one institute of national status. But Rahulji never questioned it. So what is your interest in education? What is your interest in irrigation? What is your interest in industries? If you did not speak about Telangana's loss in the last 10 years, why are you even coming to campaign in Telangana? We want to question that to you today very straightforward and in a very direct manner. You did not help our student, you did not help our farmers, you did not help our growth story. You have no place in Telangana. That is why, Mr. Rahulji, we want to call you only Election Gandhi, not Rahul Gandhi. This does not suit you. It is when you come to Telangana, when you come to Nizamabad, I welcome you to have Ankapur chicken, which is very popular here. I welcome you to have our, come here as a tourist and please go. Thank you so much. Jai Telangana.
జై జై BRS.
Jai BRS.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇక్కడ లోకల్ బోధన
జాయినింగ్ ప్రోగ్రామ్ పెట్టారు. మరి ఏమైనా అడగాలి?
మళ్ళీ ఇంకేమన్నా ఫోటో తీసుకుంటావానా? ఓన్లీ మైక్తో ఫోటోనా? ఇది తీసుకో. ఇది ఓన్లీ పోజుల కోసం అన్న, ప్రశ్నలు అడగొద్దు.
అదే
అమ్మ ఒక్క నిమిషం ఆగమ్మ, నాయకులు కనపడరు. Thank you, thank you.
షకీల్ అన్న నాయకత్వం ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి మాట్లాడుతున్నారు. మీరు వచ్చి మాకు చెప్పే అవసరం లేదు రాహుల్ గాంధీ గారు. Telangana వచ్చిన మొదటి క్షణం నుంచి బీసీలకు పెద్దపీట వేసిందే బీఆర్ఎస్ ప్రభుత్వం. అందుకే నేనేమంటా అంటే ఇది బీఆర్ఎస్ ప్రభుత్వం కాదు, బీసీల ప్రభుత్వం. ఇది కేసీఆర్ ప్రభుత్వం కాదు, బీసీల ప్రభుత్వం.
జావేద్.
నెల రోజులు.